యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అమరావతిపై విషం చిమ్ముతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే అంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. అమరావతి రాజధాని ఇది ఇప్పటి నుంచి వచ్చింది కాదు. తెలంగాణ అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మన పరిస్థితులు, మన స్థితిగతులు ఏకంగా ఉన్నాయి. కానీ హైదరాబాద్ అభివృద్ధి చెందింది, అంటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెనుకబడి ఉంది. ఇది పక్కన పెడితే తెలంగాణ ఉద్యమం ముందుకు నడిచింది. ఆ తెలంగాణ ఉద్యమం ముందుకు నడచడంతో రాజకీయ కోణం ముందుకు జోక్యం చేసుకోవడంతో, కేంద్ర సహాయ సహకారాలు ఉండడంతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ మరొక రాష్ట్రంగా మారింది. అందులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి బాధ్యతలను అప్పట్లో చేపట్టాడు. సరే, అమరావతి రాజధాని అంటూ అమరావతిని అభివృద్ధి చేశాడు ఆయన ఉన్న 5 ఏళ్లలో. సరే, మళ్ళీ అమరావతి రాజధాని ఊసు అందుకుంది లేదు. జగన్ను నమ్మారు. జగన్ను నమ్మి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం జగన్కు ఓట్లు వేశారు. జగన్ 3 రాజధానులు అంటూ 3 ముక్కలాట ఆడాడు. అది నమ్మారో లేదో తెలియదు. కానీ 3 రాజధానులు లేదు. 3 రాజధానులు లేకపోవడం వల్ల జగన్ మోసం చేశాడు అని నమ్మారో ఏమో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం, కూటమి ప్రభుత్వం, బీజేపీ, అటు తర్వాత పవన్ కళ్యాణ్, అటు తర్వాత తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. జగన్ 11 సీట్లకు పరిమితం చేశారు. సరే, రాజధాని కూటమి ప్రభుత్వానికే మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఓట్లు వేశారు, గెలిపించారు. విపరీతమైన మెజార్టీ సీట్లతో గెలిపించారు. ఈ తతంగం ముగిసింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టాడు. ఉప ముఖ్యమంత్రి బాధ్యతలను పవన్ కళ్యాణ్ చేపట్టాడు. ఈ విధమైన పరిస్థితి కొనసాగేటప్పుడు, అమరావతి అభివృద్ధి జరిగేటప్పుడు విపరీతమైన విద్వేషం, విపరీతమైన కక్ష పెంచుకున్నట్లు ఉంది వైకాపా పార్టీ నాయకుడు అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి. అందులో భాగంగా మొత్తం విధ్వంసం, మొత్తం రౌడీయిజం, ఏదో ఒకటి లొల్లి, అభివృద్ధి జరగకూడదు. నారా చంద్రబాబు నాయుడు మనం ఎటు తిరిగి ప్రజల్లో చెడ్డ పేరు తేవాలి, నారా చంద్రబాబు నాయుడును ఆంధ్ర ప్రజానీకం విమర్శించాలి, నారా చంద్రబాబు నాయుడును నమ్మకూడదు అనే విద్వేషం పెంచుకున్నాడు, విషం జిమ్ముతున్నాడు అని అంటున్నాడు. నేను అన్నది కాదు, ఎవరు ఎంపీ అయినటువంటి ఎర్రమనాయుడు కొడుకు అయినటువంటి ఆయన అంటూ ఉన్నాడు. ఈ వీడియోలో చూడండి, ఇలా ఆయన కేంద్ర మంత్రి కూడా ఆయన మాట్లాడాడు. అమరావతి అనే అంశంపై విషం జిమ్మడం తప్ప జగన్కు ఏమీ తెలియదు అని రామ్మోహన్ నాయుడు అంటూ ఉన్నాడు. చూడండి ఇలా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అమరావతి మీద వాళ్ళకున్నటువంటి విషయం ఇంకా పోలేదు. ఏదో ఒక రకంగా ఆ అమరావతి నగరాన్ని నాశనం చేయాలని, వాళ్ళని అవమానించాలని, వాళ్ళని ఏదో ఒక రకంగా ధ్వంసం చేయాలని ఎంత మనసులో ఆ యొక్క విషం దాచుకున్నారు ఈ రోజు మరొకసారి స్పష్టంగా తెలిసింది. ఇది అంత ఈజీగా తీసుకునే విషయం కాదు. ఇలాంటి వాళ్ళకి ఇంకా వదిలేస్తే ఇంకా అసలు మహిళల మీద ఇంకా ఎటువంటి కార్యక్రమాలకి దారితీస్తారో కూడా ఎంతో ఇదిగా ఉంది. ముఖ్యంగా ఏ మహిళ మీదైనా ఎవరైనా మాట్లాడాలి అన్నటువంటి ఆలోచన ఎవరికైనా వచ్చినా సరే అటువంటి ఆలోచనలు కూడా భూస్థాపితం చేయాలి.